Welcome to Jyothi T V. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన గాజువాక ముద్దుబిడ్డ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ తన అభిప్రాయాన్ని, ఆనందాన్ని జ్యోతి టీవీతో పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీని స్థాపించడం నన్ను నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నేను ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుల వారికి అలాగే లోకేష్ బాబు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నా ముందున్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే, అధికారం తేవడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు అందరూ కూడా కష్టపడతారు. అధికారం వచ్చిన తర్వాత కొంత నిరుత్సాహపడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం తేడానికి వారు ఎంత కష్టపడ్డారో వారి కష్టాన్ని గుర్తించి వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి నామినేటెడ్ పదవుల ద్వారా మేము ముందుకు వెళ్తాం. వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తాం, వాళ్ళ ప్రజాస్వా ప్రభుత్వంలో ప్రభుత్వంలో భాగస్వామ్యం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ అరాచక పాలనలో ఎంతోమంది కార్యకర్తల నాయకుల మీద కేసులు బనాయించారు, అక్రమ కేసులు, రాజకీయ ప్రేరేపిత కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మూడు నెలల్లో తీపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ గాజువాక నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు మీరు ఫస్ట్ నెల రోజుల్లో అనుకున్నట్టుగా మీ టోల్ గేట్ తొలగించడం జరిగింది. మరి ఈ విషయం ఈ సందర్భంగా గాజువాక ప్రజలకు ఆ సమస్యల మీద
అంటే మేము టోల్ గేటు తీర్చగలిగాము, తీర్చడానికి కారణం అంటే, తీర్చడం అంటే ఈరోజు ప్రజలు ప్రజా వ్యతిరేకత ఉంది. ఇక్కడ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు బాగా. ఈరోజు చాలా కోపంతో ఉన్నారు అక్కడ. ఎందుకంటే అటు వెళ్ళినా ఎటు వచ్చినా సరే ఫుల్గా అక్కడ అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం. ఆ రోడ్లో అటు వెళ్తే టోల్ కట్టాలి, ఇటు వస్తే టోల్ కట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు. జనరల్గా నేషనల్ హైవేస్కి సర్వీస్ రోడ్స్ ఉండాలి. సర్వీస్ రోడ్లో వెళ్ళిన వాళ్ళకి టోల్ కట్టక్కర్లేదు. మీరు అమెరికాలో నేను చూసాం టోల్స్ అక్కడ సిటీ సెంటర్ జంక్షన్లో ఉన్నాయి. ఆ టోల్ కట్టాడంటే వాళ్ళకి ఒక రైట్ రాయల్గా ఒక పది కిలోమీటర్స్ అసలు డిస్టర్బెన్స్ ఉండదు. ఒకసారి అక్కడ పట్టుకుంటే డైరెక్ట్గా ఎటువంటి డిస్టర్బెన్స్ లేనటువంటి ప్రాంతాల్లో టోల్ గేట్లు పెడతారు. సో సర్వీస్ సర్వీస్ రోడ్లు కాకుండా సర్వీస్ రోడ్లు లేకుండా అడ్డగోలుగా వసూలు చేయడం మంచి పద్ధతి కాదు. ఎక్కువ మంది ఇక్కడ ప్రజలు డిమాండ్ ఏం చేస్తున్నారంటే, నేషనల్ హైవే అయితే మరి ఆ పాలసీ ప్రకారంగా వైన్ షాపులు పెట్టకూడదు. మరి ఇక్కడ చూస్తే మొత్తం వైన్ షాపులు ఉన్నాయి. ఎందుకున్నాయి? నేషనల్ హైవే వాళ్ళు అందరూ అదే అడుగుతున్నారు. నేను వస్తే పీడీని, మీరు ఒక మాట చెప్పండి, ఎందుకు వైన్ షాపులు పెట్టారంటే దానికి సమాధానం లేదు. మేము పెట్టలేదు, స్టేట్ గవర్నమెంట్ పెట్టింది కదా. అంటే స్టేట్ గవర్నమెంట్ రూల్స్ వైలేట్ చేస్తుందా?
కనుక దానికి సమాధానం చెప్పాలి. ఇంకొకటి, నేషనల్ దాని నంబర్ ఎంతంటే నేషనల్ సిక్స్టీన్ అంటున్నారు. నేషనల్ హైవే సిక్స్టీన్ అంటే మరి ఆనందపురం నుంచి పెందుర్తి మీదకి వెళ్తున్నటువంటి హైవే ఏమవుతుంది అంటే ఒకే నంబర్ రెండు రోడ్లకు ఉంటుందా? దానికి సమాధానం చెప్పట్లే. సమాధానం చెప్పరు కానీ టోల్ కలెక్ట్ చేసుకుంటారు. కొన్ని మీరు ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు చెప్పండి అంటే గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా పైసలు కూడా ఖర్చు పెట్టలే. అంతా కూడా జీవీఎంసీ ఖర్చు పెడుతుంది, జీవీఎంసీ మెయింటైన్ చేస్తుంది, సర్వీస్ రోడ్లు జీవీఎంసీ చేస్తుంది, అండర్ లైటింగ్ జీవీఎంసీ చేస్తుంది, ఏ మెయింటెనెన్స్ ఉన్నా సరే జీవీఎంసీ చేస్తుంది. సో మెయింటెనెన్స్ అంతా జీవీఎం జీవీఎంసీ చేస్తుందట, డబ్బులు వచ్చి వీళ్ళు కలెక్ట్ చేసుకుంటారట. ఇంకోటి, ఈరోజు మళ్ళీ వాళ్ళంటారు ఈ రోడ్ని ఇంకా బాగా అభివృద్ధి చేస్తాం, మేము ఫ్లైఓవర్లు కడతాం అంటున్నారు. ఫ్లైఓవర్లు కట్టడానికి కట్టడానికి మీరు ఈరోజు మద్దిలపాలెం జంక్షన్లో లక్ష రూపాయలు ఉంది గజం, గవర్నమెంట్ రేటే. ల్యాండ్ ఎంత ఎక్కువ చేస్తారు? చేయగలరు అసలు? చేసే పరిస్థితి ఉంటే చేసే పరిస్థితి ఉంటే మరి ఆ హైవే ఎందుకు చేసినట్టు? ఇది ఇక్కడ ఎక్విజేషనే చేయలేరు చేయలేరు. నేషనల్ హైవే పాలసీ ప్రకారంగా ల్యాండ్ ఎక్వైర్ చేయాలంటే ఈ హైవే మీద ఎక్కడికి వెళ్ళినా సరే మీకు గాజువాక జంక్షన్ దగ్గర నలభై వేలు యాభై వేలు ఉంది, మద్దిలపాలెం దగ్గర లక్ష రూపాయలు ఉంది. ఇంత కాస్ట్లీగా కాస్ట్లీ ఉన్నటువంటి ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుందా? ఎక్స్టెన్షన్ జరుగుతుందా?
అందరూ
జరిగే పరిస్థితి లేదు. కాకపోతే ఏదో కబుర్లు చెప్పి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పెట్టి టోల్ కలెక్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారు ఈరోజు. అందుకే ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు. రేపు కొట్టేటట్టు ఉన్నారు. రేపు నేషనల్ హైవే వరకు వరకు కూడా మేము తెలియజేస్తున్నాం, ప్రజలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు. మళ్ళీ మీరు ఏమైనా కలిగితే మాత్రం తీవ్రమైన పరిమా పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అది కూడా గమనించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గాజువాక ముద్దుబిడ్డ మన పల్లా శ్రీనివాసరావు గారు జ్యోతి టీవీతో తన అభిప్రాయాలు, సమస్యలు తెలియజేశారు. Thank you.
Gajuwaka నియోజకవర్గం సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ మాట్లాడుతూ,
సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ నియమితులైన సందర్భంగా ఆయన ఆనందాన్ని మన జ్యోతి టీవీతో పంచుకుంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. నిజంగా ముందుగా గాజువాక నియోజకవర్గ పుర ప్రజలకు, అలాగే టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. ఎందుకంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మరి కూటమి తరఫున బీజేపీ నాయకులు కూడా ఎంతో నమ్మకంతో గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారిని ఎంపిక చేయడం జరిగింది. మరి ఎన్నప్పుడో తెలుసు గాజువాక నియోజకవర్గంలో ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నా గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారు ఘన విజయం సాధిస్తారు అందరికీ తెలుసు. కానీ ఏ నమ్మకం అయితే నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రీతిలో గాజువాక నియోజకవర్గ ప్రజలు ఒక చారిత్రాత్మకమైన తీర్పు పల్లా శ్రీనివాస్ గారు ఇచ్చి తొంభై ఐదు వేల పైచీలకు ఓట్లతో చరిత్ర సృష్టించారు. మరి మేమైతే ఈ నియోజకవర్గ పుర ప్రజలే కాకుండా విశాఖపట్నంలో ఉన్న పుర ప్రజలు కానీ, మరి రాష్ట్రంలో ఉన్న చాలామంది పల్లా శ్రీనివాస్ అభిమానులు వారు మంత్రిగా సముచితమైన స్థానం వస్తుందని మేము ఆశించాం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలుగా పల్లా శ్రీనివాస్ గారు చేసిన పోరాటాలకి ఎంతో అపేక్షత ప్రదర్శించి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకి మరలా పూర్వవైభవం తీసుకురావాల ఆలోచనతో మరి ఇటు ప్రభుత్వం చేపిస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈ చారిత్రాత్మకమైన విజయంలో రాష్ట్రంలో ఈ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి కూడా కుటుంబ సభ్యులు, కార్యకర్తలు ఆదుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఒకవైపు పరిపాలన సంస్కరణలతో పాటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్తూ అలాగే సమాంతరంగా పార్టీని కూడా పటిష్టవంతం చేసే ఒక చారిత్రాత్మక అవకాశాన్ని పల్లా శ్రీనివాస్ గారు ఇవ్వడం అది గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మేము అందరము చాలా ఆనందాన్ని మరి వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఏ నమ్మకం అయితే నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా విశాలమైన ఈ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని విశాలమైన గాజువాక నియోజకవర్గ ప్రజల తాలూకా అభిప్రాయాలు, ఆలోచనలు పరిగణనలు తీసుకొని ఆయన నిజాయితీగా, నిర్భయంగా మరి రాజీ లేని పార్టీ కృషి చేస్తారని చెప్పి యథార్థం. వారికి గాజువాక నియోజకవర్గ పుర ప్రజల తరపున ఎంతో నమ్మకం ఉంచిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులకు, ఇతర పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు ఒంటి గంటకు ఆయన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా రేపు నియామకం జరుగుతూ ఉంది. మరి వారి సారథ్యంలోనే వారి సారథ్యంలోనే మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కనివిని ఎరుగని రీతిలో గొప్ప బహిరంగ సభ ద్వారా పల్లా శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా పదవీ బాధ్యత స్వీకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పల్లా శ్రీనివాస్ గారి అభిమానులు కానీ, వారి శ్రేయోభిలాషులు కానీ గాజువాక నియోజకవర్గ కుటుంబ సభ్యులు తరలిరావాలి. ముందుగా మేము తెలియజేసేదంటే పార్టీ నుంచి ఎటువంటి వాహన సదుపాయాలు మేము కల్పించలేదు. ఎందుకంటే వీరు వ్యక్తిగతంగా ఆయన మీద గౌరవంతో చాలా మంది వారి సొంత వాహనాలు వెళ్తున్నది గమనించవలసిందిగా అందరికీ మరి మీకున్న పరిధిలో వచ్చినా పర్వాలేదు. ఒకవేళ మీకు అందుబా మీకు అవకాశాలు లేకపోతే మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, అలాగే నారా పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో రేపు పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధిష్టాన వర్గానికి కూడా మీరు మనస్ఫూర్తిగా ఆశీస్సులు, అభిమానాన్ని ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.